రెండు వేల ఇరవై నాలుగులో ఏ సీడ్ వేసినా సరే మనకైతే ఎర్ర బంగారం అయితే పండడం అయితే జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉంది వ్యవసాయం. దీంట్లో ఈ విధంగా కాస్తుందా, అసలు విత్తనాలు నకిలీ వస్తుందా, ఒరిజినల్ వస్తుందా, ఏ రైతు తెలుసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఈసారి వచ్చేసి ఏ కంపెనీ పడితే ఆ కంపెనీలో వచ్చేసి సీడ్స్ అయితే మనకైతే అమ్మడం అయితే జరుగుతుందండి. కాకపోతే ఈ సంవత్సరం మనకైతే వాతావరణం అనుకూలించింది కాబట్టి మనమైతే, కానీ ఈ సంవత్సరం వాతావరణం ఎలా ఉండబోతుంది, మనకి నల్లికి గుబ్బకి చాలా మనకి రైతులు అయితే నష్టపోతున్నారు కాబట్టి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఈ సంవత్సరం వేసుకోవాలనుకుంటే ఏ సీడ్ వేసుకోవాలి, అన్ని విషయాలు మీకైతే ఈ రోజు వీడియోలో అయితే చెప్తున్నాను. కాబట్టి ఒక్కసారి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. రైతన్నలు అందరికీ నమస్కారం. ఒక్కసారి మీరు అయితే మన ఎర్ర బంగారం అయితే ఒకసారి అయితే చూడండి. సో మనమైతే ఈసారి లాస్ట్ కాపండి. ఒక్కసారి మీకైతే చిన్న విషయం అయితే చెప్పాలి. ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో మనం ఏదైతే మంచి సీడ్ అయితే వేసుకున్నాం పర్లేదు, కానీ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏదైతే సంవత్సరం అయితే వస్తుందో ఈ సంవత్సరం మిర్చి రైతులు ఎవరైతే ఉన్నారో మీరైతే కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మార్కెట్లో ఏది పడితే అది విత్తనాలు అయితే వస్తున్నాయండి. వాటిని మాత్రం అన్నిటికీ మీరైతే నమ్మకండి. మనం వేసిన సీడ్ గురించి మీకు అయితే చెప్పాలి. అలాగే మార్కెట్లో మనం మార్కెట్ వీడియో కూడా చేయడం అయితే జరిగింది. మార్కెట్లో ఎలాంటి మిర్చికి అంటే ఏ వెరైటీకి అయితే బాగా తీసుకుంటున్నారు అన్ని విషయాలు అయితే మీకు పాయింట్ టు పాయింట్ అయితే చెప్తా. సో మనం ఈ సంవత్సరం ఏదైతే వేసామో సీడు, మన సీడ్ వచ్చేసి మనకైతే మార్కెట్లో అధికంగా రేట్ అయితే పలకడం అయితే జరిగిందండి. అది మొత్తంగా తేజ వెరైటీ మీరైతే చూసుకోవచ్చు. కాయ కూడా ఏ విధంగా అయితే ఉందో ఒకసారి చూడండి. మనకి కింద అంటే మనకి మొదటి కాపు నుంచి మూడో కాపు వరకు అయితే ఇదే విధంగా అయితే ఉందండి. సో మొత్తంగా మనం అయితే వేసిన విధంగా మనకైతే చాలా అంటే చాలా బాగా అయితే నచ్చింది. సో రైతన్నలు మీరు ముఖ్యంగా చూడాల్సింది మన విత్తనానికి వైరస్ కానీ నల్లి కానీ విల్ట్ కానీ బొబ్బరి కానీ వస్తుందా, వాటి గురించి ఒక్కసారి ఆలోచన అయితే చేయండి. అదే విధంగా వచ్చేసి ఏది పడితే ఆ మందులు అయితే కొట్టకండి, మంచి మందు మాత్రమే కొట్టండి. అలాగే ఈసారి విత్తనాలు ఏదైతే ఇస్తున్నారో విత్తనాలు కూడా కొంచెం మీరు మంచి విత్తనాలు వేసుకోండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అన్ని విత్తనాలు కాసిందండి, ఈ సంవత్సరంలో కాస్తుందా లేదా అని మీలో డౌట్ అయితే ఉండొచ్చు. ఏదైనా సరే మీరు మంచి విత్తనం వేసుకోండి, మీకైతే మంచిగా ఉండే ఉంటుంది. ఎందుకంటే మనం మార్కెట్ వెళ్ళిన తర్వాత ఏది పడితే అయితే మనం అయితే మిర్చి అయితే చూడడం అయితే జరిగింది. లావు రకాలు కొంచెం తేజ రకం అని చెప్పిన తర్వాత కొంతమందికి అయితే ఆ విధంగా చేయడం అయితే చాలా మంది రైతన్నలు అయితే మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో వాటిని అన్నిటికీ నమ్మకండి. అచ్చంగా మీరు తేజ వేసుకోవాలనుకుంటే తేజ గురించి వచ్చేసి మన ఛానల్ వీడియో చేయడం అయితే జరిగింది. అలాగే మన ఛానల్ తరపున మీకు ఒక రెండు సీడ్ అయితే సజెషన్ అయితే చేస్తున్నా. ఏంటంటే కార్తీక నుంచి ఒక కాంచన వెరైటీ అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ అయితే మనం అయితే వేయడం అయితే జరిగింది. అలాగే మీనాక్షి ఏదైతే ఉందో మన లోటస్ కంపెనీ నుంచి మీనాక్షి, ఆ సీడ్ కూడా మనం అయితే వేయడం అయితే జరిగింది. గతంలో కూడా మన ఛానల్ తరపున వచ్చేసి చాలా వీడియోలు అయితే తీసాం కదా. సో తీసింది మనమైతే అదే ప్లేస్ లో ఒకసారి చూసుకోవచ్చు. ఆ ప్లేస్ లో మనమైతే చాలా వరకు అయితే వీడియో రికార్డ్ అయితే చేసాం. చాలా మంది రైతన్నలు అయితే అడిగారు. సో ఈ రోజు వీడియో చేయడానికి ఉద్దేశం ఏంటంటే రైతన్నలు ఇప్పుడు ఎలాగో మిర్చి కొనడానికి అయితే వెళ్తున్నారు కాబట్టి ఒక్కసారి గింజ కొనే ముందు ఈ వీడియో అయితే చూడండి. ఎందుకంటే జెన్యున్గా మీకు నాకు నచ్చిన విధంగా నేనైతే చెప్తున్నానండి. ఎందుకంటే మనం వేసిన సీడ్ నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ సీడ్ని ఒక్కసారి మీరు అయితే చూడండి, వేసి చూడండి, మీకు నమ్మకంగా ఇదైతే కాస్తుందండి. అలాగే మీకు ఇంకా ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ తరఫున మీకైతే నేనైతే మాట్లాడుతున్నాను కాబట్టి మన వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని అయితే మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఒకవేళ మనం సజెస్ట్ చేసిన కాంచిన వెరైటీ, మీనాక్షి వెరైటీ మీకు కావాలనుకుంటే బుక్ చేసుకుంటే మీకైతే పంపడం అయితే జరుగుతుందండి. గతంలో మనం ఎలా కార్గో సర్వీస్ ద్వారా పంపించామో అదే విధంగా మన తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ మొత్తంగా అయితే పంపడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీరైతే చూడండి, మీకు నచ్చితే మాత్రం తప్పనిసరిగా ఈ విత్తనం వేసుకోండి. మీరు మినిమంగా ఒక పది ప్యాకెట్లు తీసుకోండి, మీకు మంచి లాభం ఉంటుందండి.